శ్రీ రమణ భాషణములు. ఉత్తరప్రదేశ్ నుండి ఒక ఆమె తమ్మునితో, పరిచారికతతో, ఒక లావుపాటి అంగరక్షకునితో వచ్చి చేరింది. హాల్లోకి రాగానే ఆమె భగవాన్కి భక్తి వినయాలతో నమస్కరించి ఎదుటనే ఉన్న ఉన్ని కంబలిపై కూర్చుంది. అప్పుడు భగవాన్ తెలుగు పత్రిక త్రిలింగంలో ఒక పిల్లవాని పూర్వజన్మ వృత్తాంతం ఉంటే చదువుతున్నారు. ఆ పిల్లవానికప్పుడు పదమూడేండ్లు. లక్నో సమీప గ్రామంలో గవర్నమెంట్ హై స్కూల్లో చదువుతున్నాడు. మూడేండ్ల వయస్సులో ఇక్కడా అక్కడా ఏదో త్రవ్వుతూ ఉండేవాడు. ఎందుకని ఎవరన్నా అడిగితే తాను నేలలో దాచిన దాన్ని తిరిగి తీసుకోవడానికి అని అనేవాడు. ఆ మరు సంవత్సరం వాళ్ళ ఇంట్లో వివాహం జరిగింది. వెళ్ళిపోతున్న బంధువుల్లో ఒకరు హాస్యానికి ఈ పిల్లవాని పెళ్లికి మళ్ళీ వస్తామన్నారు. కానీ ఆ పిల్లవాడు నాకు పెళ్లి ఎప్పుడో అయ్యింది, నాకు ఇద్దరు భార్యలని బదులు పలికాడు. వాడు చెప్పిన గ్రామానికి తీసుకొని వెళ్తే అక్కడ ఇద్దరు స్త్రీలు తన భార్యలని చూపించాడు. తర్వాత కనుక్కుంటే వారి భర్త చనిపోయిన పది నెలలకి పిల్లవాడు పుట్టాడని తేలింది. ఎదుట కూర్చున్న ఆమెకి ఈ వృత్తాంతమంతా భగవాన్ చెప్పారు. ఆమె ఇలా అడిగింది, మృతుని స్థితిని తెలుసుకోగలమా మహర్షి? చనిపోయిన వారిలో కొందరు తక్షణమే మరొక జన్మ ఎత్తుతారు, కొందరు కొంతకాలం పిదప, కొందరి భూమిపై జనించక ఏదో ఒక ఊర్ధ్వలోకంలో ముక్తులవుతారు. ఎవరో చాలా కొద్ది మంది మాత్రమే ఇక్కడే ఇప్పుడే ముక్తులవుతారు అని. భక్తురాలు, నేను అడిగింది అది కాదు, ఒకరు చనిపోయిన తర్వాత వారు ఏ స్థితిలో ఉన్నారో తెలుసుకోగలమా అని. మహర్షి, సాధ్యమే, కానీ దాన్ని తెలుసుకోవటం ఎందుకు? విషయం ఏదైనా అది అన్వేషించే వానికన్నా ఎక్కువ నిజం కాదు. భక్తురాలు, ఒక వ్యక్తి యొక్క పుట్టుక, జీవితం, చావు ఇవన్నీ మాకు నిజమే. మహర్షి, నిన్ను దేహమని భ్రమిస్తున్నావు గనుక ఇతరులని కూడా దేహబుద్ధితోనే చూస్తావు. నీవు కాని ఆ ఇతరుల దేహాలు కాని నిజం కాదు. భక్తురాలు, నేనెరిగినంత వరకు నేను నా కొడుకు యథార్థమనే నా నమ్మకం. మహర్షి, పుట్టుక అంటే నేను అనే ఆలోచన పుట్టుకన్నమాట. ఆ ఆలోచన చావే వాడి చావు. నేను భావన పుట్టాక అబద్ధమైన దేహబుద్ధి జనిస్తుంది. దేహమే నీవనుకొని ఇతరులకు తప్పుడు విలువను ఆలో ఆరోపించి వారినే దేహాలతో పోలుస్తావు. నీ దేహం పుట్టి పెరిగి నశిస్తుంది గనుక ఆ ఇతరులు పుట్టి పెరిగి చనిపోయాడని భావిస్తావు. వాని పుట్టుకకు పూర్వం నీ కొడుకు స్థితి గూర్చి ఆలోచించావా? పుట్టిన పిదప వాని తలపు వచ్చి ఆ తలపు వాని మృతి తర్వాత కూడా వదలటం లేదు. వానిని నువ్వు తలచినంత కాలం వాడు నీ పుత్రుడే, అతడెక్కడికి వెళ్ళడు, నీలోనే ఉన్నాడు. నీవున్నంత వరకు వాడు ఉంటాడు. నీవు దేహమని అనుకోవడం మానేసి యథార్థమైన ఆత్మను తెలుసుకుంటే ఈ భ్రాంతి వదిలిపోతుంది. నీవు నిత్యము, ఇతరులు నిత్యులే అని తెలుస్తుంది. ఈ నిజం ఎరుగనంత వరకు ఆ దుఃఖం ఉండనే ఉంటుంది. ఇది ఎందుకంటే తప్పుగా అర్థం చేసుకోవడం వలన, తప్పు తాదాత్మ్యం వలన కలిగిన తప్పు విలువల ఫలితం ఈ దుఃఖం. భక్తురాలు: శ్రీ భగవాన్ నాకు యథార్థ జ్ఞానాన్ని అనుగ్రహించాలి. మహర్షి: ఈ నేను ఆలోచనను వదుల్చుకో. ఈ నేను బ్రతికి ఉన్నంత కాలం దుఃఖం ఉంటుంది. నేను నశిస్తే దుఃఖం లేదు. నిద్రావస్థను తలుచుకో. భక్తురాలు: నిజమే, కాని నేను విచారం మొదలు పెట్టగానే ఎన్నో ఆలోచనలు వచ్చి నన్ను ఇబ్బంది పెడతాయి. మహర్షి: అవి ఎవరి ఆలోచనలో చూడు, అవే పోతాయి. వాటన్నిటికీ మూలం నేను ఆలోచనే. దాన్ని పట్టుకో, మిగిలినవన్నీ మాయమవుతాయి అంటూ పంచదశిలో ఒక కథ ఉంది అని వివరించారు. దక్షిణ భారతంలో ఒక గ్రామం. ఆ ఊరిలో ఇద్దరు యువకులు ఉత్తర భాగానికి యాత్రకు వెళ్లారు. వారిలో ఒకతను మరణించాడు. రెండవ వాడు బాగా సంపాదించుకున్నాడు. కొంతకాలం ఇక్కడే ఉండి తర్వాత ఊరికి తిరిగి వెళ్ళాలి అని నిశ్చయించుకున్నాడు. ఈలోగా అతనికి ఒక యాత్రికుడు దేశాటనం చేస్తున్నవాడు కనిపించాడు. తమ గ్రామంలో తమ వారికి తన గురించి, ఆ రెండవ వాని మరణం గురించి వార్త చెప్పమని పంపించాడు. ఆ యాత్రికుడు వార్తనైతే అందజేశాడు. కానీ పేర్లల్లో తారుమారయ్యింది. ఫలితం ఏమైంది? చనిపోయిన వాని తల్లిదండ్రులు తమ బిడ్డ భద్రతకెంతో సంతోషించారు. బ్రతికి ఉన్న వాని తల్లిదండ్రులు దుఃఖంతో కుమిలిపోయారు. సుఖదుఖాలు నిజం పైన ఆధారపడలేదు, మనోభావన పైనే ఆధారపడ్డాయి. భక్తురాలు: అంతా వింటూనే ఉన్నాను, కానీ అది నాకు అందుబాటులో లేదు. కావలసిన గ్రహణ శక్తి భగవాన్ నాకు ఇయ్యవలే అని ప్రార్థించి తర్వాత ఆమె గోవులక్ష్మిని చూచి వెళ్ళిపోయింది.